ఇరవై ఐదవ తేదీన అటల్ సుపరిపాలన దినోత్సవంగా కేంద్రం ప్రకటించిందని, దీన్ని పురస్కరించుకుని పదకొండవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సుపరిపాలన దినోత్సవం కూటమి ఆధ్వర్యంలో యాత్ర జరుగుతుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి వెల్లడించారు.
స్థానిక క్వారీ మార్కెట్ జంక్షన్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల పదకొండవ తేదీన ధర్మవరంలో ప్రారంభమై ఇరవై ఐదవ తేదీన అమరావతిలో కార్యక్రమాలు ముగుస్తాయన్నారు. అన్ని నియోజకవర్గాల్లో అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాలను ఆవిష్కరించాలని సంకల్పించామని, దానిలో భాగంగా ఇరవై ఒకటిన రాజమహేంద్రవరంలో విగ్రహావిష్కరణ జరుగుతుందన్నారు. వాజ్పేయి అజాత శత్రువు అని, ఇరవై ఐదు పార్టీలతో అలయన్స్ నడపడం చిన్న విషయం కాదన్నారు. ఆయన దేశంలో చేపట్టిన సంస్కరణలను స్ఫూర్తిగా తీసుకుని నేడు ప్రధాని నరేంద్ర మోదీ దేశంలో పాలన సాగిస్తున్నారన్నారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర నాయకులు ఏపీఆర్ చౌదరి, అడబాల రామకృష్ణ, మద్దిపాటి రజని, నర్సిపల్లి హారిక, కాలేపు సాయిరాం, కూరగంటి సతీష్, పన్నాల లక్ష్మి సంతోషి, నీరుకొండ వీరన్న చౌదరి, మరకుర్తి నరేష్ యాదవ్, తగరం సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వాజ్పేయి గారి జయంతి వేడుకలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో, శత జయంతి జరుగుతున్న నేపథ్యంలో ఇరవై ఐదో తారీఖున సుపరిపాలన దినోత్సవంగా భారత ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యంలో రాష్ట్రంలో ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఇరవై ఐదో తేదీ వరకు అటల్ మోడీ సుపరిపాలన యాత్ర అనే పేరుతో ప్రతి జిల్లా కేంద్రంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాలని ఆవిష్కరిస్తూ బహిరంగ సభలు నిర్వహిస్తూ కూటమి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీల ఐకమత్యంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడే ముఖ్యమంత్రి గారు కూడా దీనిపైన టెలికాన్ఫరెన్స్ తీసుకొని మూడు పార్టీల నాయకులతో, మూడు పార్టీల శాసనసభ్యులతో, ఎంపీలతో, ఎమ్మెల్సీలతో అందరితో సమావేశం నిర్వహించారు. అందరూ ఈ సమావేశాల్లో పాల్గొవాలి, ఈ యాత్రలో పాల్గొవాలని ముఖ్యమంత్రి గారు కూడా నిర్దేశించారు.